హాయ్, హలో, నమస్తే. Welcome back to Sowbhagya vlogs. Welcome back to one more vlog అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నారు, బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇది ఈ ఇవాల్టి వ్లాగేనండి. మంగళవారం అర్లీ మార్నింగే యాజ్ యూజువల్గా నా రొటీన్ని మీతో షేర్ చేసుకుందామని తీసాను, వ్లాగ్ షేర్ చేసుకుందామని. అర్లీ మార్నింగే ఫైవ్ ఓ క్లాక్కి లేస్తానండి. నా పనులు అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంక ఇక్కడ కసువులన్నీ ఊడ్చేసుకొని కాంపౌండ్ అంతా ఇలా కడిగేసుకుని ముగ్గులు వేసుకుంటానండి. వీధి గుమ్మంలోనూ ఇంటి ముందు ముగ్గు వేసుకుంటాను. ఇలా అర్లీ మార్నింగే సిక్స్ థర్టీ కల్లా వర్క్ అంతా కంప్లీట్ చేసుకుంటానండి. అర్లీ మార్నింగే చేసుకున్నాం అనుకోండి, టైం ఇన్ టైంలో అన్ని పనులు సంపూర్ణంగా పూర్తవుతాయి. అటు ఇటుగా లేట్గా లేసామనుకోండి, అన్ని పనులు అలాగే లేట్గా సాగుతాయి. ఇంతలో మా అమ్మమ్మ అండి, మా అవ్వకు అర్లీ మార్నింగ్ ఆమెకు కాఫీ తాగే అలవాటు ఉంది. ఫస్ట్ ఆమెకు కాఫీ ఇచ్చేసామనుకోండి, మిగతా పనులు మనం ప్రశాంతంగా చేసుకోవచ్చు అన్నమాట. చలికాలం కాబట్టి వాళ్ళు అర్లీ మార్నింగ్ ఇచ్చేసామనుకోండి, కొంతమందికి పొద్దున్నే తాగే అలవాటు ఉంటుంది కాబట్టి. మీలో ఎంతమందికి ఇలా అర్లీ మార్నింగే కాఫీ తాగే అలవాటు ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి ఇంకా పూజ చేసుకోవాలి కదా, యాజ్ యూజువల్ డైలీ చేసుకునే పూజ అండి. మా పెరట్లో పూచిండే పూలన్నీ రకరకాల మందారాలు, రెడ్, ఇవి ఒక రకమైన కలర్, పింక్ లాంటివే బాగుంటాయండి విడిగితే. ఇవి నందివర్ధనం, ఒంటి రెక్క నందివర్ధనం అంటారండి ఇవి పూలు. ఇవైతే చాలానే కాసాయి. ఉన్న వాటిలో అలా కింద పడిన దానికన్నా ఇలా చెట్టు మీద పూలతో పూజ చేస్తే చాలా మంచిదటండి. అందులో ఎర్ర మందారాలతో పూజ చేస్తే ఇంకా మంచిది. దొరికి దొరికితే వీలైతే చేస్తే కూడా మంచిదే. అందరికీ అలాగే ఉంటాయని లేదు కదా, ఉన్నవాళ్ళు చేసుకోవచ్చు. దేవునికి కింద పడకుండా చెట్టు మీద నుంచి తీసి పూజ చేసేదని చాలా మంచిదండి. అవకాశం ఉన్నవాళ్ళు ఇలా చెట్టు మీద పూలతో పూజ చేస్తే చాలా మంచిదటండి. నేను కూడా విన్నాను. నేను అవకాశం లేని వాళ్ళు ఇంకేం చేస్తాం, ఉన్న వాటితోనే చేసుకోవాలి. ఇలా అర్లీ మార్నింగే పూజ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది, అన్ని పనులు సకాలంలో పూర్తవుతాయి, ఆ డే మొత్తం కూడా మంచిగా నడుస్తుంది. ఇదే మాట మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా. ఇదిగోండి, ఇవి నిన్నటి పూలు, నిన్న పెట్టింటాను కదండి. ఇవన్నీ ఇవన్నీ క్లీన్ చేసుకొని అలంకరించుకుంటానండి పూలన్నీ. మీలో ఎంతమందికి ఇలా అర్లీ మార్నింగే పూజ చేసుకునే అలవాటు ఉంది? పక్కన బండి సౌండ్ వస్తుందండి, ఇగ్నోర్ చేసేయండి, ఓకేనా.
ఇదిగోండి పూలైతే అలంకరించేశాను. ఇలా అగరబత్తీలతో వెలిగిస్తే మంచిదని విన్నాను, చూశాను కూడా. అందుకే నేను కూడా కొంచెం అలవాటు చేసుకుంటున్నానండి. అగరబత్తీలతో వెలిగించడం దీపం మంచిదని, కుడివైపు నుంచి వెలిగిస్తే మంచిదని విన్నానండి. ఇది నేను డైలీ చేసుకునే డైలీ ఇలాగే చేసుకుంటానండి. ఎవరిష్టం వాళ్ళది కదండి, ఎవరి పద్ధతులు వాళ్ళవి. ఇలాగే ఉండాలి, ఇలాగే చేయాలని అయితే రూల్ ఏం లేదు. నేనైతే ఏది చేసుకుంటానో అది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఓకేనండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం అండి. Subscribe my channel please, share, like చేసి కామెంట్ చేయండి. ఇంకా ఏవైనా సజెషన్స్ ఉంటే ఇలాగే ఇలా కాదు ఇలా కూడా చేసుకోవచ్చు అని ఏమైనా సజెషన్స్ ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఇలాగే చేసుకుంటాను. పూజ అంతా అయిపోయిన తర్వాత కనకధార స్తోత్రం అయితే చదువుకుంటానండి డైలీ నేను. మంచిది కదా అమ్మవారి స్తోత్రం అయితే చదువుకుంటే. ఇంకా దీపం అయితే వెలిగించేసుకొని బుక్ చదివేసుకున్న తర్వాత నేను మీతో ఒకసారి అట్లా నమస్తే ప్రశాంతంగా ఉంటుందని చెప్తున్నాను. అర్లీ మార్నింగే గ్రీన్ టీ తాగుతానండి. డే బై డే అలా తీసుకుంటూ ఉంటాను. ఒకరోజు హనీ వాటర్, ఒకరోజు ఇలా తీసుకుంటానండి. మీలో ఎంతమందికి ఇలా గ్రీన్ టీ తాగే అలవాటు ఉందండి? గ్యాస్ట్రిక్ కూడా బాగా తగ్గిస్తుందనే విషయం నాకు కూడా తెలిసిందండి దీన్ని తాగడం ద్వారా. ఒకవేళ ఎవరికైనా అలా ఉందంటే దీన్ని తాగి ట్రై చేయండి, గ్యాస్ట్రిక్ కూడా తగ్గే అవకాశం అయితే చాలా ఉందండి. ఇక్కడైతే ఇవన్నీ కూరగాయలన్నీ టిఫిన్కి కట్ చేసుకున్నానండి. క్యాప్సికమ్, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర మా పాపకి రెడీ చేశానండి. జడలు వేసి స్కూల్కి టైం అవుతుంది కదా, పిల్లల్ని ఇద్దరిని రెడీ చేశాను. మా లక్కీ గాడు చూడండి యూనిఫామ్ వేసుకుని బుడ్డోడు చిట్టి చిట్టిగా బాగున్నాడు కదా. పంపిస్తున్నానండి ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి కంటిన్యూస్గా పంపిస్తున్నాను స్కూల్కి యూనిఫామ్ వేసి. బాగానే రాస్తున్నాడండి. ఇదైతే ఓట్స్ ఆమ్లెట్ కోసం అయితే వేసానండి. ఇంక వాళ్ళందరూ అయితే టిఫిన్ తినడం అయిపోయింది. ఇంకా నా కోసం నేను వేసుకుంటున్నాను. అన్నీ క్యారెట్, క్యాప్సికము, ఆనియను, పచ్చిమిర్చి, తర్వాత కాస్త కొత్తిమీర అండి. ఇందులో ఓట్స్ కూడా యాడ్ చేసుకున్నాను. Oats oats omelette healthy breakfast చాలా మంచిదండి. రిచ్ ఫైబర్ ఉంటుంది. ఎవరికైనా వెయిట్ లాస్ కోసం you wait చేస్తున్న వాళ్ళకైతే ఇది చాలా మంచిదండి. వెయిట్ లాస్ కోసం చూస్తున్న వాళ్ళకైతే అర్లీ మార్నింగే వన్ ఎగ్ వేసుకున్నాను నేను ఇందులోకి. ఇలా కలిపేసుకున్నాను. వీక్లీ టూ టైమ్స్ తీసుకుంటానండి. ఇలా ట్యూస్డే, ఫ్రైడే తింటాను కాబట్టి ఈరోజు నేను ఇందులో ఇంక్లూడ్ చేసుకుంటాను. లేదంటే వాటర్ మిక్స్ చేసైనా మనము ఎగ్ లేకపోయినా వాటర్ మిక్స్ చేసైనా, లేకపోతే కాస్త శనగపిండి మిక్స్ చేసైనా చేసుకోవచ్చండి. ఇది చాలా మంచిది, హెల్త్కి మంచిది, వెయిట్ లాస్కి బాగా ఉపయోగపడుతుందండి.
ఇదండి రెడీ అయిపోయింది. ఇలా ఒక టెన్ మినిట్స్ చిన్న మంట మీద మనం కాల్చుకోవాలి. బటర్ వేసి కాల్చానండి నేను, ఆయిల్ లేకోకుండా బాగుంటుంది, టేస్టీగానే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఓట్స్ డైరెక్ట్ రోజు పాలల్లో వేసుకొని తినలేని వాళ్ళు ఈ విధంగా వీక్లీ టూ డేస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా నేను ఇట్లా బజార్కి వచ్చానండి, ఫిష్ తీసుకుందామని చెప్పేసి తీసుకున్నాను. హాఫ్ కేజీ ఫిష్ తీసుకొని వచ్చాను మా వారి కోసం. మా కోసం అయితే నేను మటన్ తీసుకున్నానండి. అమ్మ వచ్చింది కదా, అమ్మమ్మ వచ్చింది కదా అని చెప్పి తీసుకోవడానికి వచ్చాను. బైపాస్ వరకు వచ్చానండి. ఇది సిండికేట్ నగర్ బళ్ళారి బైపాస్ అంటారు కదా, అక్కడికి వచ్చానండి బైపాస్కి. ఇదండి మటన్ అయితే హాఫ్ కిలో తీసుకున్నాను. అమ్మమ్మ వచ్చింది కదా, ఆమె చేపలు తిందండి, అందుకోసం. తాటి ముంజలు చూడండి అలా వచ్చాయి. ఇంకా సమ్మర్ రాకనే వింటర్లోనే వచ్చేసాయి. అందుకనే ఒక హాఫ్ డజన్ తీసుకొచ్చాను. డజన్ హండ్రెడ్ రూపీస్ చెప్పారు, ఫిఫ్టీ రూపీస్ తీసుకొని వచ్చాను. మీలో ఎంతమందికి పండు అంటే చాలా ఇష్టం అండి తాటి తాటి ముంజలు. అండ్ వస్తేనే ఇంకా బజార్ నుంచి వస్తేనే రైస్ కడిగి పెట్టేశాను. అక్కడికే ట్వెల్వ్ అయింది. ఇంకా పాప వస్తుంది కాబట్టి ఇంకా ఫస్ట్ రైస్ చేసేస్తే తర్వాత కూర చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇదండి రైస్ అయితే అయిపోయింది. డైలీ అండి అర్లీ మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నాకు ఎలాంటి పనులు ఉంటాయి, ఎలా ఉంటాను అని చెప్పేసి నేనేం పనులు చేశాను మీతో షేర్ చేసుకుంటున్నానండి. Please subscribe my channel. Mutton కోసము కొబ్బరి, ఆనియను, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర ఇవన్నీ వేసి గ్రైండ్ చేసుకున్నానండి మసాలా. కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకోండి. ఇది నా స్టైల్లో చేసే మటన్ అండి. మా అనంతపూర్ సైడ్ అయితే ఇలాగే చేసుకుంటారు. మీకు ఎవరికైనా యూజ్ అయితే ఒకసారి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందరూ చేసేదండి, నేను ఎలా చేస్తాను అని ఒకసారి మీతో షేర్ చేసుకున్నాను. ఇన్ని రోజులు అన్నీ వెజ్జే చేసుకున్నాను కదా, ఇప్పుడు మటన్ని నా స్టైల్లో నేను ఎలా చేస్తానని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆయిల్ పెట్టి ఆనియన్స్ వేసుకున్నానండి. బాగా కొంచెం బంగారు రంగులోకి వచ్చానే మటన్ కడిగి బాగా వాష్ చేసుకున్నానండి. మటన్ వేసుకున్నాను. ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. వాష్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ బాగా మగ్గాలండి, రెడ్డిష్ కలర్లోకి రావాలి, బంగారు రంగులోకి. కావలసినంత పసుపు, ఉప్పు, కూరకు తగ్గ పసుపు ఉప్పు వేసుకున్నానండి. ఇది పింక్ సాల్ట్, బీపీని కంట్రోల్ చేస్తుంది, మంచిదండి. కాసేపు అలా ఒక టెన్ మినిట్స్ మగ్గించాలండి ఈ విధంగా ఉప్పు పసుపు వేసి మటన్ని. అప్పుడు కొంచెం ఉప్పు బాగా పట్టుకుంటుందండి, మటన్ కూడా కాస్త మగ్గుతుంది. అట్లా ఒక టెన్ మినిట్స్ మనం బాగా మగ్గించుకోవాలి ఆయిల్లో ఉప్పు పసుపు వేసి.
ఇంకా కారం వేసానండి మగ్గిన తర్వాత. ఇది కాశ్మీరీ రెడ్ చిల్లీ కారం అండి, అందుకనే కారం తక్కువగానే ఉంటుంది. అందుకనే త్రీ స్పూన్స్ ఫోర్ స్పూన్స్ వేసానండి. కలర్ మాత్రమే ఉంటుంది ఇది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. కారం వేసి అలా ఒక ఫైవ్ మినిట్స్ తిప్పాలండి కారం పట్టేంత వరకు. ఈ మా అనంతపూర్ సైడ్ అయితే ఈ విధంగానే చేసుకుంటారండి. రాయలసీమ స్పెషల్ మటన్ కర్రీ ఇది. అందరూ చేసుకునేదే, కాకపోతే నా స్టైల్ ఎలా ఉంటుందని. త్రీ టమోటోస్ వేసానండి హాఫ్ కేజీకి. కొంతమందికి టమోటో వేస్తే ఇష్టం ఉండదు, కానీ టమోటో వేస్తేనే మంచిగా గ్రేవీ వస్తుంది, కూర కూడా టేస్ట్ వస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. దాని తర్వాత నూరుకున్న మసాలా వేసుకున్నాను. కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర ఇవన్నీ గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆనియన్ వేసి ఆ పేస్ట్ వేసానండి. ఇంకా మా ఇంట్లో కాస్త లిక్విడ్గానే ఉండాలండి, గట్టిగా ఉంటే ఇష్టపడరు కాబట్టి అందుకని కాస్త నీళ్ళు వేసుకున్నాను. ఇంకా కుక్కర్ పెట్టేశాను ఓవైపు. ఇంక యువతల వైపు అవ్వ మా అమ్మమ్మ చేస్తుందండి చేపల పులుసు. కొబ్బరి, మెంతులు, కాస్త ధనియాలు, ఎర్రగడ్డ ఇవన్నీ మిక్సీకి కొట్టి చింతపులుసు పోసి ఫస్టే మసాలా అంతా కలిపేసిందండి. ఆమె ఓల్డ్ స్టైల్లో చేసే చేపల పులుసు ఇది. అందులోకి ఉప్పు, పసుపు, కారం కూడా అందులోకే వేసిందండి. ఈలోపు యువతల విజిల్ వచ్చేసింది. అది మసాలా కలిపి పక్కన పెట్టేసుకుంది. ఎంత వాటర్ కావాలో అంత పులుసు పోసేసుకుని రెడీగా పెట్టుకుంది. యువతల వైపు ఇంకా బాండీ పెట్టి ఆయిల్ వేసి కాస్త ఆవాలు జీలకర్ర వేసి కరివేపాకు, ఒట్టిమిరపకాయ కూడా కొంచెం ఆనియన్ కూడా వేసిందండి. అవి కాస్త తిరువాత మగ్గంగానే మనం కలిపి ఉంచుకున్న మసాలా అయితే పోసింది. మా అమ్మమ్మ బాగా చేస్తుందండి వంటలు. నాకు చేపల పులుసు రాదండి, అందుకనే మా అమ్మమ్మ చేస్తూ ఉంది. మటన్ అయితే నేను చేశాను. ఇది రకరకాలుగా చేస్తారండి. గోదావరి వాళ్ళ సైడ్ ఒకవైపు ఒక ఒక టైపు, మన రాయలసీమలో ఒక టైపు. రాయలసీమలో కూడా రెండు మూడు రకాలు ఉన్నాయి. ఒక్కొక్కరు మిరియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి కూడా ఒక టైపులో చేస్తారు. ఇది జస్ట్ మసాలా మాత్రమే. ఇంకా మసాలా బాగా మరిగిన తర్వాత చేపలు వేస్తుంది అమ్మమ్మ. ఇవి ఎంతసేపు అండి, ఒక టెన్ మినిట్స్ పెట్టేస్తే చేపలు ఈజీగా ఉడికిపోతాయి. మసాలానే బాగా మగ్గించుకోవాలండి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి మనం మసాలా. ఇంకా చేపలు వేసేసింది. అలా కదపకుండా, మళ్ళీ పీసుల కింద అయిపోతాయి కాబట్టి కదపకుండా అలాగే ఉంచేయాలి, ప్లేట్ పెట్టేసాలి. యువతల వైపు మటన్ అయితే రెడీ అయిపోయింది. ఇదో చూడండి, పీస్ కూడా పట్టుకొని చూశాను, బాగా మెదిగిపోయింది. మాకు కొంచెం లిక్విడ్గానే ఉండాలండి, మరీ గట్టిగా ఉంటే మా ఇంట్లో వాళ్ళు తినరు. చూడండి ఈ విధంగా ఆయిల్ కూడా పైకి తేలింది చూడండి. ఈ విధంగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ పెట్టేశానండి, బాగా ఉడికిపోయింది.
రైట్, మటన్ కర్రీ ఇంకాస్త మగ్గించామనుకోండి, మరీ లిక్విడ్గా కాకుండా కొంచెం మగ్గుతుంది, ఇంకొంచెం దగ్గరకు పడుతుంది. కాసేపు అలా వదిలేసాను. ఇదండి రెడీ అయిపోయింది. కాస్త అలా కరివేపాకు వేసామనుకోండి, పచ్చి కరివేపాకు, దాని యొక్క టేస్ట్ అయితే అందులో కలుస్తుందండి. వేడి మీద మనం కరివేపాకు వేసామనుకోండి, దాని యొక్క ఫ్లేవర్ దాంట్లోకి వెళ్తుంది, చాలా బాగుంటుంది. ఇంక ఇవతల వైపు ఫిష్ కర్రీ కూడా రెడీ అయిపోయింది, మా అమ్మమ్మ స్టైల్లో ఫిష్ కర్రీ. మీరు ఒకసారి అంటే అవన్నీ మసాలాలు చూపించలేదు నేను, ఇంకెప్పుడైనా మా అమ్మమ్మ చేసాడు. నేను మటన్ చేస్తున్నాను కండి ఓవైపు, నేను వీడియో తీయలేకపోయినాను, ఆమె అంతలోపల రెడీ చేసేసింది. ఇదండి చేప అయితే ఉడికిపోయింది, ఫిష్ కర్రీ రెడీ అమ్మమ్మ స్టైల్లో. ఓకే అయిపోయింది. ఇందులో కూడా రెండు కరివేపాకు మండలు అయితే వేసానండి, ఆ ఫ్లేవర్ పడితే బాగుంటుంది కదా అని చెప్పి. ఇంకా అయిపోయింది రెడీ. ఇంకా లంచ్ అంతలో మా బాబు స్కూల్ నుంచి వచ్చాడు కదా, ఆయనకి కలిపేసి పెట్టేశాను. బాబుకి తినడా కూడా మొండి చేస్తుంటాడండి వీడు, ఏం సరిగ్గా తినడు. అయిపోయింది. పిల్లలు అక్కడ కూర్చొని తింటున్నారు, స్కూల్ పిల్లలు మా స్వీటీతో పాటు. అక్కడ వాళ్ళు లంచ్ అయిపోగానే మేము కూడా లంచ్ చేసేసాము. ఈలోపు మామూలే కదండి పనులు మామూలుగానే. ఇంకా బట్టలు ఉంటాయి కదా, డైలీ డైలీ ఉంటాయి కాబట్టి డైలీ డైలీ అయితే ఉతికేస్తాను. ఇదండి బట్టలన్నీ ఉతికేసాను. లేడీస్కి లేచినప్పటి నుంచి ఒకటే పనులు కదండి. సండే అయినా పనులే, మండే అయినా పనులే, సాటర్డే అయినా పనులే, హాలిడే అయినా పనులే.
టూ థర్టీ కల్లా ఈ పనులు అయిపోయాయండి.
లేడీస్కి హాలిడే అనేదే ఉండదు.
ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care. Like and subscribe.